Wall, godown wall, boundary wall, garden kerbing, precast compound wall ఉత్పత్తులను తయారు చేసే మొట్టమొదటి పరిశ్రమ. మంచి నాణ్యత గల ముడి పదార్థం అద్భుతమైన ఉత్పత్తి నాణ్యతను నిర్ధారిస్తుంది. కాబట్టి మేము దానిపై రాజీపడము. మా వద్దకు తెచ్చే ఇసుక నాణ్యతగా లేకున్నా దాన్ని అంగీకరించము. ముడిసరుకు నాణ్యతను తనిఖీ చేయడానికి మేము నిపుణుల బృందం మరియు ఆధునిక పరీక్ష సౌకర్యాలతో కూడిన సుసంపన్నమైన ల్యాబ్ని కలిగి ఉన్నాము. మేము వాస్తవానికి ఇక్కడ ప్రీకాస్ట్ ని కాదు, ప్రీ స్ట్రెస్ ని తయారు చేస్తాము. దీనికోసం మేము హై టెన్సైల్ వైర్ అంటే హెచ్టి వైర్ ని ఉపయోగిస్తాము. దీని యొక్క ఒత్తిడిని భరించే సామర్థ్యం మార్కెట్లో ప్రబలంగా ఉన్న హెచ్బి వైర్ కంటే ఎక్కువగా ఉంటుంది. ఈ విధంగా మేము మా ఉత్పత్తిని మాత్రమే కాకుండా నమ్మకాన్ని కూడా బలోపేతం చేస్తాము. తిరుపతి ప్రీ స్ట్రెస్ సాధారణ ఇటుక మోటార్ గోడ కంటే మెరుగైన ఎంపిక. దీని బలం సాధారణ గోడ కంటే ఎక్కువ. దీని నిర్మాణానికి చాలా తక్కువ సమయం మరియు డబ్బు పడుతుంది. దీని సరిహద్దు గోడ కూడా మన్నికైనది. నిర్మాణ నాణ్యతను నిర్ధారించడంతో పాటు సమాజం పట్ల మా విధులను కూడా నిర్వహిస్తున్నాము. మా పరిశ్రమలో పనిచేసే కార్మికులు తెలంగాణకు చెందినవారు. వారిలో ఎక్కువ మంది పరిశ్రమ పరిసర గ్రామాల నివాసితులు. మేము వ్యాపారం చేసే చోట ప్రయోజనం చేకూర్చాలని లక్ష్యంగా పెట్టుకున్నాము. ప్రీకాస్టుల తయారీ నుండి రవాణా మరియు సంస్థాపన వరకు మేము వందలాది మందికి ఉపాధి కల్పించాము. తిరుపతి ప్రీకాస్ట్, ట్రస్ట్, లెగసీ ఎప్పటికీ.
రాజమండ్రి ఎయిర్పోర్ట్ రోడ్ గాడాలలో ఎస్టీఆర్ వెంచర్స్ వారి సౌభాగ్యవనంలో అన్ని ప్రభుత్వ అనుమతులు మరియు బ్యాంక్ లోన్ సదుపాయంతో మీరు స్థలం మాత్రమే కొనండి. ఎస్టీఆర్ వెంచర్స్ వారు ఫ్రీగా ఇల్లు కట్టించి ఇస్తారు. ఇది ఎలా సాధ్యమో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే కాల్ చేయండి nine seven one three seven one three triple nine కి. ఎస్టీఆర్ వెంచర్స్, నమ్మకమైన పెట్టుబడి, నాణ్యమైన నిర్మాణం. షరతులు వర్తిస్తాయి.
క్రీడాకారులను ప్రోత్సహించేందుకు రాజమహేంద్రవరంలో స్టేడియం ఏర్పాటు చేసేందుకు కృషి చేస్తామని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పర్యాటక, సాంస్కృతిక, సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కందుల దుర్గేష్ అన్నారు. శనివారం రాజమహేంద్రవరం ఎస్పీ సోషల్ గ్రౌండ్స్ లో గ్లాడియేటర్ క్రికెట్ క్లబ్ వారి ఆధ్వర్యంలో లెజెండ్స్ కప్ రాజమండ్రి రెండు వేల ఇరవై ఐదు సీజన్ నాలుగు క్రికెట్ టోర్నమెంట్ ను మంత్రి కందుల దుర్గేష్, ప్రముఖ మాజీ క్రికెట్ క్రీడాకారుడు, మాజీ చీఫ్ సెలెక్టర్ ఎంఎస్కే ప్రసాద్లు ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ గత నాలుగు సంవత్సరాలుగా లెజెండ్స్ కప్ ట్రోఫీని నలభై సంవత్సరాల పైబడిన క్రీడాకారులను ప్రోత్సహించేందుకు పోటీలు నిర్వహిస్తున్న నిర్వాహకులు బాలాజీ, జై కిషన్లను అభినందించారు. క్రీడలు దేహ దారుఢ్యంతో పాటు మానసిక ఉల్లాసంగా ఇస్తామని అన్నారు. క్రికెట్ క్రీడలు రాణిస్తున్న పదవ తరగతి విద్యార్థినిని అభినందించారు.
గారికి, పెద్దలు ఆదిరెడ్డి అప్పారావు గారికి, అలాగే చల్ల శంకర్రావు గారికి, ఎంఎస్కే గారికి, శ్రీనివాస్ గారికి, మరి ఈ కార్యక్రమం నిర్వాహకులు బాలాజీ గారు, సాయి సంతోష్ అందరూ కూడా చాలా ఉత్సుకతలో ఉన్నారు ఈ ప్రారంభోత్సవానికి. అయితే ఇప్పుడు మినిస్టర్ గారు వచ్చారు కాబట్టి మన సైడ్ నుంచి కూడా, రాజమండ్రి సైడ్ నుంచి ఎస్పెషల్లీ మా పర్సనల్ రిక్వెస్ట్, మంచి స్టేడియం ఎక్కడో సాడ దివాన్ చెరువు రోడ్లో కానీ ఊరు బయట కానీ బాగా ఫోర్ అంటే ఫోర్ లైన్స్ ఏమైనా ట్రాఫిక్ కూడా కమ ఇబ్బంది లేకుండా మంచి ప్లేస్ సెలెక్ట్ చేసి భారీ ఎత్తున, ఎందుకంటే స్టేడియం కావాలి, అందరూ ప్రశాంతంగా ఉంటారు, అందరూ తిలకించడానికి వీలుగా ఉంటుంది. ఇప్పుడు అక్కడ తొక్కుకోవడం ఇంకోటి ఇంకోటి తప్ప, ఆ ముందున్న నలుగురు తప్ప వెనకాల ఉన్న వాళ్ళు అందరూ చాలా ఇబ్బందులు పడ్డారు. అంతేకాకుండా క్రీడలను అభివృద్ధి చేయడానికి ఎన్నో రకాలుగా స్టేడియం బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి మనకి ఎస్పెషల్లీ రాజమండ్రికి మరి చాలా కాలంగా నాకు ఇరవై ఐదేళ్ల నుంచి పరిచయం కాబట్టి ఈ రాజమండ్రికి అది వస్తే ఆనందపడే వాళ్ళు నేను ఒకడినే. కాబట్టి ఆ దిశగా ప్రయాణం చేయాలని కోరుకుంటున్నాను.
చిన్నతనంలో ఎక్కువగా ఫుట్బాలు, బ్యాడ్మింటను, టెన్నిస్ ఇవే ఉండేవి. క్రికెట్ అనేది చాలా తక్కువ ఉండేది. రారాను కాలానుకూలంగా ఈరోజు ప్రపంచవ్యాప్తంగా క్రికెటే ఆట ఒకటే మొత్తం ప్రపంచవ్యాప్తంగా ఎక్కడ చూసినా ఎక్కడో కాడ క్రికెట్ జరుగుతూనే ఉంటుంది. ఇవాళ కూడా మన ఇండియాలో ఈరోజు ట్వంటీ ట్వంటీ ఇవాళ చెన్నైలో మనకి ఇంగ్లాండ్కి టీం ఉంది ఇవాళ సాయంకాలం ఏడు గంటలకి. మీ అందరూ దాన్ని గమనించలేదు. మొన్న అట్లాగే ఒక మూడు రోజుల కిందట ఇండియా ట్వంటీ ట్వంటీ సూర్యకుమార్ యాదవ్ కెప్టెన్సీలో ఒకటి మనం ఇంగ్లాండ్ వాళ్ళని చిత్తు కింద ఓడించడం జరిగింది. దాంట్లో కూడా మన విశాఖపట్నం కుర్రాడు కొత్తగా అతని పేరేం పేరు నితీష్ కుమార్ రెడ్డి, అతను కూడా దంచేస్తున్నాడు పట్టుకొని. కానీ అంతవరకు రాలేదు. మొన్న మొన్న ఓపెనర్స్ ఇద్దరే కొట్టేశారు ఇద్దరు. అందువల్ల ఏంటంటే ఇలాగా అంటే నేను కూడా క్రికెట్ అభిమానిని, చాలా అస్తమానం ఏదున్నా సరే ఇండియా క్రికెట్ బ్యాటింగ్ ఏ రోజున్నా కూడా నేను తప్పకుండా చూస్తుంటాను. అలాగే నా ఫేవరెట్ క్రికెటరు సచిన్ టెండూల్కర్. ఆయన ఇప్పటికీ కూడా సెంచరీలు ఎప్పుడే వంద సెంచరీలు చేసిన దాంట్లో ఎప్పుడైనా ఖాళీ ఉంటే ఒక సెంచరీ చూసేసి ఆనందంగా పడుకుంటుంటాను.
పెట్టారు. మళ్ళీ ఈ రోజున మంచి శుభపరిణామం. మా మంత్రి గారు కూడా మంచి యువ క్రీడాకారుడే. అందరికీ ఎంతో కొంత మనకు అనుభవం ఉన్నదే. నేను ఆడేవాడు కానీ అంత పూర్తిగా కాదు. ఇదిగో ఎదురుగుంటగా అదిగో నాని నవ్వుతున్నాడు. ఆ నాని బౌలింగ్ చేసి ఒకసారి నుంచో నాయన స్పీడ్గా బౌలింగ్ చేసేటప్పుడు కదా చెవు మీద దూసుకుపోయింది. ఆ దెబ్బతో మానేశాను.
అది అందుగురించి ఇందాక మన సోదరులు చెప్పారు, దేహ ఆరోగ్యాన్ని కాపాడుకొని దేహ దారుఢ్యాన్ని పెంచుకొని మంచి పేరు తీసుకొచ్చే యువకుల యువ క్రీడాకారులుగా మన రాష్ట్రానికి పేరు తీసుకురావాలని ఆనందకరంగా ఉంది. వేదిక మీద ఉన్నటువంటి మా సోదరులు మంత్రివర్యులు దుర్గేష్ గారికి, చల్లా శంకర్రావు గారికి, ఇంకా వేదిక మీద ఉన్నటువంటి పెద్దలకి, మా ఎడిషనల్ ఎస్పీ గారికి, చిరకాల మిత్రుడు. ఇది సరే, గత క్రీడలు అభివృద్ధి చెందితే ఆ క్రీడల వలన మన మన యొక్క ప్రగతి జాతీయ స్థాయిలో గుర్తింపు కలుగుతుంది, మీరు ఎంకరేజ్ చేయండి అని చెప్పేవారు. అందు గురించినే ఇక్కడ ఈ కార్యక్రమాన్ని ఏర్ప ఏర్పాటు చేయడం కూడా చాలా ఆనందం. గతంలో అది చంద్రబాబు నాయుడు, నేను ఎమ్మెల్సీగా ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు చెప్పిన దానికి అనుగుణంగానే ఇంటర్నేషనల్ మల్టీపర్పస్ ఇండోర్ స్టేడియం ఇరవై తొమ్మిది కోట్లతోటి ఆనాటి శాప్ ఎండి బంగారరాజు బంగారరాజు గారి ద్వారా నేను శాంక్షన్ చేసి దాన్ని విత్ అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ తెచ్చాను. టెండర్లు పిలిచే పరిస్థితికి మన దురదృష్టం ఏంటంటే ఎలక్షన్లు వచ్చేసినాయి, కోడ్.
సీజన్ ఫోర్ ఆర్గనైజ్ చేస్తున్నటువంటి బాలాజీ గారికి ఇంకా వారి మిత్ర బృందం అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తూ, గడిచిన కొంతకాలంగా క్రికెట్ని ముందుకు తీసుకెళ్లాలనేటువంటి ఆలోచనతోటి ఈ ప్రాంతంలో వీళ్ళు చేస్తున్నటువంటి ఈ కార్యక్రమాలు, ఈ టోర్నమెంట్స్ ఇవన్నీ కూడా ఎంతో స్ఫూర్తివంతంగా ఉన్నాయనేటువంటి మాట తెలియజేస్తూ, ఒక పక్కన ప్రైవేట్ రంగంలో ఉద్యోగాలు చేస్తున్నటువంటి వాళ్ళకి ఒక తరహా పోటీలు ఏర్పాటు చేశారు.
తూర్పుగోదావరి
ఇప్పుడు మళ్ళీ ఈ నాలుగో సీజన్గా ఎవరైతే నలభై వసంతాలు దాటి ఉన్నటువంటి వెటరన్స్ ఉన్నారో వారికి కూడా ఈ పోటీని కండక్ట్ చేయటం అనేది చాలా ముదావహం.
రాజమండ్రి రాజమండ్రిలో లెజెండ్స్ కప్ రెండు వేల ఇరవై ఐదు సీజన్ ఫోర్ క్రికెట్ క్లబ్ టోర్నమెంట్ ప్రారంభించారు మంత్రి కందుల దుర్గేష్.
దానికి రాజమండ్రిని వేదికగా తీసుకోవడం అనేది మా అందరికీ ఆనందంగా కలిగి ఉందనేటువంటి మాటను తెలియజేస్తూ, ముఖ్యంగా ఈ టోర్నమెంటు విజయవంతం కావాలని, అందరికీ రాబోయే రోజుల్లో ఇది ఒక స్ఫూర్తిదాయకమైనటువంటి కార్యక్రమం కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, దాంతోపాటు తూర్పుగోదావరి జిల్లా హెడ్ క్వార్టర్స్గా ఉన్నటువంటి రాజమండ్రిలో ఈ స్టేడియం నిర్మాణం విషయంలో కానీ, ఇతరత్ర క్రీడలను ప్రోత్సహించే విషయంలో కానీ ఒక కార్యాచరణ ఏర్పాటు చేసుకోవటానికి మేమందరం సిద్ధంగా ఉన్నాం.
ఐదు నిమిషాలే వెంటనే చేస్తాను. క్రీడలను ప్రోత్సహించే విషయంలో
ముఖ్యంగా ఈరోజు ఈ కార్యక్రమానికి విశిష్ట అతిథిగా విచ్చేసినటువంటి ఎంఎస్కే ప్రసాద్ గారు, ఆయన స్వయంగా క్రీడాకారుడు, అదేవిధంగా దేశంలో అనేక మంది క్రీడాకారులను తయారు చేసినటువంటి వ్యక్తి.
కూటమి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ఎంఎస్కే ప్రసాద్
ఆయన సలహాలు కూడా తీసుకుంటున్నాం. తీసుకుని ముఖ్యమంత్రి గారి దగ్గర ఒక ప్రపోజల్ పెట్టి ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారుల సహాయంతో ఈ రాజమండ్రి లాంటి ప్రధాన కేంద్రంలో ఒక మంచి స్టేడియం నిర్మించడానికి ఇక్కడ కలెక్టర్ గారు, ఎస్పీ గారు అందరం కలిసి ఒక టీంగా ఏర్పడి దీన్ని తయారు చేస్తానికి ముందుకెళ్తామనేటువంటి మాటని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ ప్రాంతాన్ని క్రీడా
సూచనలు, సలహాలు కూడా తీసుకుంటున్నాం. సీఎం చంద్రబాబు సహాయంతో రాజమండ్రి కేంద్రంగా మంచి స్టేడియం ప్రయత్నం చేస్తున్నాం.
క్రీడల విషయంలో కూడా పూర్తిగా అభివృద్ధి చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఆ మేరకు కృషి చేస్తాం. రాబోయే రోజులు ఎక్కడి నుంచి జాతీయ స్థాయి క్రీడాకారులు తయారయ్యే విధంగా రాజమండ్రి వేదికగా తయారు చేస్తాం అనేటువంటి మాటని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో పాలుపంచుకోవడం అనేది చాలా ఆనందంగా ఉందనేటువంటి మాటని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం. స్పష్టంగా మనకు అర్థమవుతున్నటువంటి విషయం ఏంటంటే వైసీపీ అనేది మునిగిపోయే పడవ అనేటువంటిది కనపడుతుంది. దాంట్లో భాగంగానే అనేక మంది అక్కడి నుంచి బయటకు వచ్చేస్తున్నారు. కాకపోతే విజయసాయిరెడ్డి గారి విషయం వచ్చేటప్పటికి అసలు జరిగినటువంటి అరాచకాలన్నీ కూడా ఈ రాష్ట్రంలో భూదందాలు కానీ, లేకపోతే ఆశ్రితులకి భూ పంపకాలు కానీ ఇవన్నీ కూడా ఆయన దగ్గరుండి చేశారని, అదేవిధంగా ఇతరత్ర తొలి నుంచి కూడా అక్రమాలకి ఆయన ఆద్యుడని ఇవన్నీ కూడా మనకు స్పష్టంగా వినపడుతున్న సమయం. అవన్నీ చేసేసి ఇప్పుడు ఆ పాప ప్రక్షాళన కోసం నేను పార్టీ నుంచి బయటకు వచ్చేస్తున్నాను అనేటువంటి మాట చెబితే అది ఎంతవరకు సమంజసం అనేటువంటిది నాకు అర్థం కావడం లేదు. కానీ ఏదైనప్పటికీ కూడా ఒకవేళ నిజంగానే ఆయన ఆ పార్టీ విధానాలు నచ్చక బయటకు వచ్చేస్తే మాత్రం అది ఖచ్చితంగా ఆహ్వానించదగ్గది.
ఇప్పుడు ఒకసారి లెజెండ్స్ కప్ లో పార్టిసిపేట్ చేసే ప్లేయర్స్ ఫస్ట్ టీమ్స్ ఎవరైనా ఉంటే ఒక టీం రండి, టీమ్ తో ఫోటో session.
ఎందుకంటే వైసీపీ అనేటువంటిది ఇంకా ఏ రకంగానూ కూడా ప్రజల మన్ననలను పొందలేనటువంటి పార్టీ అయిపోయింది. వాళ్ళని ప్రజలందరూ చేతరించుకుని వాళ్ళని పదకొండు సీట్లకు పరిమితం చేశారు.
Sardar team please come.
అటువంటి సందర్భంలో విజయసాయిరెడ్డి గారు కానీ, అయోధ్యరామిరెడ్డి గారు కానీ, ఇంకా రాబోయే రోజుల్లో కూడా చాలామంది అలాగా ఇది ఒక పరంపరగా వచ్చేసేటువంటి అవకాశం ఉంది. ఆ పార్టీకి ఇంకా పూర్తి స్థాయిలో పతనమే ఉంది అనేటువంటి మాటని స్పష్టం చేస్తారు.
అంటే రాజకీయాలకే దూరం అని ప్రకటించడం, పార్టీని వదిలేయడం వేరు, మొత్తం రాజకీయ వ్యవసాయం చేసుకుంటాను, పవన్ కళ్యాణ్ నాకు చాలా మిత్రుడు, ఆప్తమిత్రుడు అని ఆయన పోస్ట్ కూడా పెట్టారు.
ఇవన్నీ కూడా మీరు అధికారంలో ఉన్నప్పుడు ఎందుకు మాట్లాడలేదు? అధికారంలో ఉన్నప్పుడు మీరు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని తీవ్రంగా విమర్శించారు, వ్యక్తిగత దూషణలు చేశారు. అదేవిధంగా మా నాయకులు పవన్ కళ్యాణ్ గారి మీద మీరు వ్యక్తిగత దూషణలు చేశారు. ఇప్పుడు కొత్తగా వారు మా స్నేహితులని చెప్పడం ఎంతవరకు అది నమ్ముతారు ప్రజలు అనేటువంటి మాట. ఇవాళ మీకు భయం కలిగింది. ఒక రకంగా ఏమైపోతామో రేపొద్దున మనకి ఈ పార్టీలో కొనసాగినట్లయితే ఏమైపోతాం, లేకపోతే రాజకీయాల్లో ఉన్నాము అంటే ఇంకెంత ఇబ్బంది వస్తుందో, ఇవన్నీ ఆలోచించుకుని ఆయన తెలివిగా నేను రాజకీయాలకు దూరంగా ఉంటున్నాను అనేటువంటి మాట చెప్తున్నాడు చెప్తే ఇందులో చిత్తశుద్ధి లేదనేటువంటిది మాత్రం స్పష్టంగా కనపడుతుంది.
అంటే
ఇప్పుడు అది అధినాయకులు నిర్ణయించుకునేటువంటి అంశం. కానీ ఒక విధానాన్ని మేము తప్పనిసరిగా చూస్తాం. ఎవరైతే ప్రజలకి సేవ చేసినటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళని ఆహ్వానించడంలో అర్థం ఉంది. కానీ ఇలాగా మొత్తం ప్రజలకు సంబంధించిన ఆస్తులను దోచేసుకుందాం అనేటువంటి వాళ్ళని మాత్రం ఎటువంటి పరిస్థితుల్లోనూ కూడా ఆ ఆలోచన రాదు అనేటువంటి నమ్మకం నాకు ఉంది. కానీ అంతిమంగా మా నాయకులు పవన్ కళ్యాణ్ గారు ఏది నిర్ణయిస్తే దానికి మాకు శిరోధార్యం.
అంటే మీ నాయకుని మంచి స్నేహితుడు, నాకు చిరకాల పరిచయం ఉన్నాడు.
అదే చెప్తున్నాను కదా, ఇది మీరు నిజంగా అంత స్నేహితుడైనప్పుడు, మీరు అంత గౌరవభావం మీకు ఉన్నట్టు ఉండి ఉంటే మీరు అధికారంలో ఉన్నప్పుడు ఎందుకు పవన్ కళ్యాణ్ గారిని వ్యక్తిగత దోషాలు చేశారు? ఒక పాలసీ మీద మీరు విమర్శించండి, తప్పులేదు. ఒక విధానపర నిర్ణయం మీద మీరు విమర్శలు చేస్తుంటే దాన్ని ఎవరైనా ఆహ్వానిస్తారు. మీరు ఆ రోజున వ్యక్తిగత దూషణలు చేశారు, ముఖ్యమంత్రి గారి మీద కానీ ఉప ముఖ్యమంత్రి గారి మీద కానీ వ్యక్తిగత దూషణలు చేశారు, చాలా ఎక్స్టెంట్కి వెళ్ళిపోయారు. మీరు ఎక్స్ వేదికగా కూడా చాలా రకాల మాటలు మాట్లాడారు. ఇవన్నీ మీలో రియలైజేషన్ వచ్చిందని నమ్మటానికి ఆస్కారం కలిగించేవి కాదు. మీరు చాలా ఇవాళ మీకు భయం కలిగి, టన్నుల కొద్ది భయం అంటారు కదా, ఆ టన్నుల కొద్ది భయం కలిగి ఈ రకమైన నిర్ణయం తీసుకున్నారనేది మా భావం.
అయోధ్య రామిరెడ్డి కూడా ఇదే లైన్లో ఉన్నారు.
అంటే వాళ్ళ అల్లుడు అల్లుడు ఆస్తులు
ఆయనకు ఆల్రెడీ కూటమిలో కొంచెం క్లియరెన్స్ వచ్చింది అనేది ఇప్పుడు అందుకే ఎక్కడైతే అక్కడ అధికారంలో పై పార్టీ నుంచి కిందకి ఎందుకు వచ్చేస్తున్నారు అనేది,
అయోధ్య రామిరెడ్డి గారి కేసు కొంచెం డిఫరెంట్. ఈయన విజయసాయి రెడ్డి గారికి, అయోధ్య రామిరెడ్డి గారు ఆయన ఏమిటో ఆ కారణాలు ఆయన ఇంకా ఏం చెప్పలేదు, ఆయన దాన్ని వివరంగా ఇవ్వలేదు కాబట్టి ఆ విషయాలు కూడా మాట్లాడతాం. ఈయన మాత్రం రాజకీయాల నుంచే తప్పుకుంటా అన్నటువంటి మాట అన్నారు కనుక దీని మీద స్పందిస్తాం.
ఏమండి, అల్లుడు అల్లుడు ఆస్తులు కాపాడడానికి ఇలాంటి నిర్ణయం తీసుకున్నారని కూడా.
నేను చెప్పిన దాంట్లో మీరు అర్థం క్లియర్గా ఉంది.
ఎందుకు బయటకు వస్తున్నానో స్పష్టంగా చెప్పలేదు.
ఇప్పుడు ఏమిటంటే ఆయన భయపడి బయటకు వస్తున్నాడు. భయపడి ఏ రకంగానూ కూడా మనకి రేపొద్దున ఇబ్బంది కలగకుండా ఉండాలంటే రాజకీయాల నుంచి తప్పుకున్నాం అనేటువంటి మాట చెప్పేస్తే ఇంకెవరో మమ్మల్ని టచ్ చేయరు అనేటువంటి ఆలోచన ఉండి ఉండొచ్చు ఆయనకి.
విజయసాయి రెడ్డి భయపడి పార్టీ నుంచి బయటకు వస్తున్నాడు.
అదే అక్కడ కనపడుతుంది.
సార్, నన్ను ఎయిర్పోర్ట్లో టెర్మినల్లో ఒక భాగం కుప్పకూలిపోయింది, క్రెయిన్ పడిపోయి.
కొత్తగా కడుతున్నారు.
సో అది నేను ఎంపీ కూడా వెళ్ళి ఇవాళ పరిశీలించారు.
అవును
అంటే అది మీ దృష్టికి వచ్చిందండి?
వచ్చింది అది. ఇప్పుడు ఇవాళ నేను కూడా వెళ్తున్నానండి అక్కడికి, వెళ్ళి చూస్తా, చూసిన తర్వాత మీతో మాట్లాడతాను.
రోజు Legends Cup season four inaugurate చేయడానికి వచ్చాం. మరి పెద్దలు మినిస్టర్ గారు దుర్గేష్ గారి చేతుల మీదుగా ఈ కప్పు ఇనాగ్రేట్ చేయడం జరిగింది. I'm very నాకు చాలా చాలా సంతోషంగా ఉంది. వారితో ఈరోజు ఆ స్టేజ్ పంచుకున్న తర్వాత వారు కొన్ని మాటలు చెప్పిన విధానం కానీ, వారి కమిట్మెంట్ కానీ, డిసిప్లిన్ అబౌట్ టు సొసైటీకి మనం ఏం చేయాలని వారు చెప్పిన మాటలు మాత్రం ఎప్పటికీ మరవలేం. అట్లానే ఈ లెజెండ్స్ కప్ ఆర్గనైజర్స్ మిత్రుడు బాలాజీ, జై కిషన్, నాని, అట్లానే శ్రీనివాస్ చౌదరి గారు, మిగతా ఇంకా ఏదైనా పేరు మిస్ అయితే క్షమించాలి, వాళ్ళందరూ కూడా చాలా కృషి చేసి నాలుగో సీజన్ ఇట్లా కంటిన్యూస్గా ఆర్గనైజ్ చేయటం అనేది చాలా సంతోషం. ఈ టోర్నమెంట్ యాక్చువల్గా నలభై సంవత్సరాలు పైగా ఉన్న వయసు వాళ్ళకి, which is చాలా చాలా సర్ప్రైజింగ్. ఎందుకంటే ఎవరైనా టోర్నమెంట్ ఆర్గనైజ్ చేసినప్పుడు చిన్నపిల్లలు చేస్తారు, లేదా ఆడపిల్లలకి చేస్తారు, లేకపోతే కొద్దిగా మేబీ నెక్స్ట్ లెవెల్ ఆడే క్రికెటర్స్ కోసం చేస్తారు. కానీ ఇట్లాంటి వాళ్ళకి చేయటం అనేది గ్రేట్ ఇనిషియేటివ్. ఈ గ్లాడియేటర్స్ క్లబ్ వీళ్ళు తీసుకున్న నిర్ణయం, that's wonderful sign. తర్వాత ఇదొక మంచి అవకాశం కూడా. ఈ ఇదే వేదిక మీద యాక్చువల్గా మినిస్టర్ గారిని పట్టుకోవటం జరిగింది. అట్లానే మిని మినిస్టర్ గారు మన కమిట్మెంట్ కూడా ఇవ్వటం జరిగింది దట్ ఇట్లాంటి రాజమండ్రి కానీ ఈస్ట్ గోదావరికి చాలా పెద్ద హిస్టరీ ఉంది, క్రికెట్ హిస్టరీ ఉంది. వాటి గురించి కూడా మాట్లాడటం జరిగింది. ఆ హిస్టరీని నెమరు వేసుకుంటూ మళ్ళా ఆ హిస్టరీని రీరైట్ చేయడానికి కొత్త ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇక్కడ డెవలప్ చేసి ఇక్కడ ఉన్న ప్రాంతంలో ఉన్న టాలెంటెడ్ క్రికెటర్స్కి అందరూ కూడా మంచి అవకాశం కలిగించి వాళ్ళు రేపు రాష్ట్రానికి కానీ దేశానికి మంచి పేరు తెస్తారనే ఉద్దేశంతో మేమందరం కూడా కలిసికట్టుగా ఒక ప్రణాళిక ప్రకారం ముందుకెళ్లాలని అనుకున్నాం. It's great opportunity.
ఆర్గనైజర్స్ అందరికీ, అట్లానే మినిస్టర్ గారికి, ఇక్కడికి వచ్చిన పెద్దలందరూ కూడా మనస్ఫూర్తిగా నమస్కారం.
సార్ ఒకసారి సార్, ఇప్పుడు ఈ గంభీర్ది ఇష్యూ నడుస్తుంది, కోచింగ్ సరిగ్గా నడవట్లేదు అనేది చిన్న ఇష్యూ. సో దాని మీద మీరు ఏమంటారు సార్?
అంటే ఎవరికైనా కూడా ఏదైనా సిస్టంలో వచ్చినప్పుడు కాస్త సమయం పడుతుంది అడ్జస్ట్ అవ్వటానికి. సో ప్రస్తుతం is is a tough personality. ఆ పర్సనాలిటీ కావాలని బీసీసీఐ తీసుకొని రావటం జరిగింది. కానీ తనకి కొంత సమయం కావాలి. Unfortunately first couple of series కొంచెం టైట్ సిరీస్లు జరగటం వాస్తవమే. బట్ రాబోయే టైంలో తప్పకుండా తను అడ్జస్ట్ అయ్యి బెస్ట్ పర్ఫార్మెన్స్ తన నుంచి కూడా బయటకు వస్తాయని ఆశిద్దాం.
సార్, కెప్టెన్ విషయంలో మార్పులు చేర్పులు ఏమన్నా ఉన్నాయా?
సి ప్రతిదీ కూడా ఇప్పుడు ఒక టెస్ట్ టీం అనుకోండి, టెస్ట్కి ఒక టూ ఇయర్స్ సైకిల్ ఉంటుంది, అది డబ్ల్యూటీసీ సైకిల్ అంటారు. మొన్నటితో మన బోర్డర్ గవాస్కర్ ట్రోఫీతో పాటు ఆ సైకిల్ కూడా అయిపోయింది. నెక్స్ట్ సైకిల్కి తప్పకుండా వీళ్ళు ఇక్కడ సెలెక్టర్స్ మేబీ మేబీ ఆ చేంజ్ ఆఫ్ లీడర్షిప్ కానీ ఏమైనా ఆలోచించే అవకాశం ఉంది. బట్ ఇది నెక్స్ట్ సైకిల్ కోసం కాబట్టి, అంటే నెక్స్ట్ టూ ఇయర్స్కి ఇప్పుడు ప్రణాళిక రాయాలి కాబట్టి తప్పకుండా ఆ దిశగా ఆలోచిస్తారేమో అని అనిపిస్తాం.
అంటే ఎవరైతే.
లీడర్షిప్ క్వాలిటీస్లో ఎంతో మంది మంచి క్రికెటర్స్ ఉన్నారు. ఆల్రెడీ శుభ్మన్ గిల్ని వన్డే క్రికెట్లో వైస్ కెప్టెన్ కింద ప్రకటించారు. గతంలో తను వైస్ కెప్టెన్ కూడా చేశాడు టెస్ట్ క్రికెట్ కూడా కొన్ని మ్యాచెస్. సో ఇవన్నింటినీ కూడా పరిగణలో తీసుకుంటే maybe he is the next guy అన్నట్లుగానే కనపడుతుంది. రిషబ్ పంత్ లాంటి యంగ్స్టర్స్ కూడా తనకి మంచి, ఎందుకంటే is a certainty in test match and test మ్యాచెస్లో guarantee place అంటే వన్ టూ త్రీ ప్లేస్లో రిషబ్ పంత్ పేరు కూడా రాస్తారు కాబట్టి భవిష్యత్తులో తనకు కూడా క్యాప్టెన్సీ బాధ్యతలు వచ్చే అవకాశాలు నిండు కనపడుతుంది.
సార్, ఇప్పుడు ఎవరైతే స్టార్ క్రికెట్ అనుకుంటున్నామో రోహిత్ శర్మ వీళ్ళందరూ కూడా అటు అక్కడ ఇంటర్నేషనల్లో ఫెయిల్ అయ్యారు. ఇప్పుడు రంజీల్లో కూడా ఫెయిల్ అవుతున్నారు.
సి ఒక్క ఇన్నింగ్ గురించి మనం చెప్పాలంటే బాధాకరం.
అదే.
వాళ్ళు ఇద్దరు కలిపి రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ పాతిక వేల రన్స్ కొట్టారు ఇండియాకి. సి ఫామ్ అనేది కూడా ఇది సహజం, కొంత డిప్ అవటం అనేది సహజం. But over a period of time one ఇయర్గా two ఇయర్స్గా అట్లా డిప్ అంటే మనం విరాట్ కోహ్లీ అంటే ప్రతి మ్యాచ్ వంద అని చూస్తాం, అతను కొట్టిన అరవై డెబ్బై మనం చూడం, మనకి మనకి ఆంద కూడా. సో బట్ హీజ్ ఆల్ తను కూడా మనిషే. ఎనభై రెండు సెవెన్ సెంచురీస్ హార్డ్లీ పన్నెండు పదమూడు ఏళ్ళ కొట్టిన అట్లాంటి లెజెండరీ క్రికెటర్స్ గురించి మనం అలా మాట్లాడటం కూడా సమంజసం కాదు.